అనమాట అండి. అందరూ ఆరోగ్యంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పోతున్నావు మళ్ళీ? వీడి దుంప తెగ ఏది పడితే అది చేసేస్తున్నాడండి. ఇదే మా ఊరండి. మా ఊరు ఎలా ఉందో చెప్పండి మీరందరూ. నాకు ఏంటోనండి, మొన్న లైవ్ పెట్టానా, అది నా మాట మీకు వినిపిస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ నా వీడియోలో అయితే నాకు మాట వినపట్టలేదండి, ఎందుకనో తెలియదు అనమాట. వాడి ఫ్రెండ్ వెళ్తున్నాడంట చూడండి. మబ్బులా ఉంటుందండి. నిన్న ఈరోజు కొంచెం ఎండ సరిగ్గా వేయట్లే. ఎక్కడికి వెళ్తున్నావు ఊపుకుంటా? చిలక తల్లులండి ఇలాగ మనకి చాలా దగ్గరగా వస్తాయి అనమాట. ఎక్కువ వస్తాయండి. మొన్న అయితే ఇలా చక్కగా మన పిట్టగోడ మీదే బియ్యం నానబెట్టి పోసాను కానండి, అవి అసలు రాలేదు. ఇంకా కాకతల్లులు బాగా అలవాటైపోతున్నాయని నేను పోయడం మానేస్తాను అనమాట. అయ్యో కాకతల్లి, ఆహా ఆహా, ఆడుకోండి మరి, ఇంకేం పనింది మీకు? మీకు లేదు నాకు లేదు అనుకుంటారు అందరూ మన వాళ్ళు. ఓయ్ చిలక తల్లి, హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ, చక్కగా మన ఫ్రెండ్స్ అందరికీ, చుట్టాలందరికీ. చిలకమ్మ తల్లి, చిలక తల్లి తరపున కూడా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మా ఊరండి, చిన్న ఊరైనా బాగుంటుంది మా ఊరు. ఏంటంటే ఇటు మనకి పొలం ఆనుకుని ఉంటుందండి, మన ఇంటి పక్కనే ఉంటుంది పొలం, పామాయిల్ తోట, కోకో అనమాట. మా పొలాలు అయితే మాకు కొంచెం దూరం వెళ్ళండి. చూడండి ఎంత బాగుంటుందో అనమాట. చిన్న ఊరైనా బాగుంటుందండి, ఇళ్ళు అవి బాగుంటాయి మా ఊర్లో. అంటే అన్ని ఊళ్ళో బాగుంటున్నాయండి ఇప్పుడు ఇళ్ళు అవి చాలా బాగుంటున్నాయి. నీతో అంటే ఇంకా నాకు పని అయినట్టేనయ్యా బాబు, చిలక బాబు గారు. ఇంకా నేను పని చేసుకొద్దామడి. ఇంకా ఇప్పుడు వరకు టీ తాగలేదండి, 4 అవుతుంది. నాకు అంతగా తెలియదు, సరిగ్గా తెలియదు, ఏమనుకోకండి. మా మమ్మీకి సరిగ్గా తెలియదండి, ఏమనుకోకండి మరి. ఏంటంటే డాబా ఎక్కి దిగేటప్పుడు ఎందుకండి ఓ సాలొచ్చేస్తుంది అనమాట. బట్టలు ఆరేయడానికి తప్ప నేను ఎక్కువ ఎక్కట్లేదండి. నీకు ఇన్పి తల్లి ఎప్పుడన్నా వచ్చిద్ది, ఇన్పి వచ్చినప్పుడు నేను కూడా వస్తా. ఇన్పి ఇన్పి ఇదేంటో నాకు తెలియట్లే, పెట్టట్లేదు. సోదు సార్కి. ఇటు చూడు. అయ్యి అయితే నేను వెళ్ళిపోతున్నా, ఇటు దూకేస్తున్నా నేను. ఇటు ఇన్ను దా. వస్తాడు అండి, ఇప్పుడు లోపలికి వస్తాడు. ఇన్ను అని నీతో మాట్లాడలేదమ్మా, నీకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పలేదమ్మా, చెప్పలేదా? చెప్పమంటారు, ఇప్పుడు వస్తాడుగా పైకి, సరేనా? వాడికి ఇష్టమైతేనే కానీ వాడేం రాడండి. చిలక తల్లిలు కూడా చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఒక 15, 20 దాకా ఉన్నాయన్నమాట. ఒక్కోసారి చక్కగా గ్రూప్గా భలే వెళ్తూ ఉంటాయి బుజ్జి బుజ్జి తల్లులు. వెళ్ళిపోయిందండి, ఇటు వెళ్ళింది చిలక తల్లి. అద్దెకుండా ఇటు వెళ్ళిపోతా ఉందన్నమాట.